నమస్కారము. ఈరోజు మనం తెలుగు వ్యాకరణంలో కొన్ని పదాలకు వాటి పర్యాయ పదాలు నేర్చుకుందాము. కం పర్యాయ పదాలు ఊర్నాయువు, కంబలము, కుతపము, కంబలి. కఠినము పర్యాయ పదాలు కర్కశము, క్రూరము, కఠోరము, దృఢము. కచోరము పర్యాయ పదాలు గంధమాలిక, గంధాలి, గాంధర్వ, గ్రంథపర్ణి, ద్రవిడము, కచ్చుక కచ్చురము. కటుక రోహిణి పర్యాయ పదాలు అశోక, కటుంబర, కటువు, చక్రాంగి, శకులాదని. కన్నము పర్యాయ పదాలు కంత, కలుగు, తూటు, బెజ్జము, రంధ్రము, బొక్క, క్రంత, బొరియ, బొర్రు. కథ పర్యాయ పదాలు ఆఖ్యాయిక, కథ, ఇతివృత్తము, గాథ, చరితము, చరిత్ర. ఒర పర్యాయ పదాలు కోశము, గౌసెన, గవుసెన, పైతొడుగు. కత్తెర పర్యాయ పదాలు కర్తని, కర్తరి, కల్పని, ఖండదార, కేశకారము. కందురీగ పర్యాయ పదాలు కనుదీరిగ, గండోలి, వరటము, భృంగము, భృంగరోలము, సూకకీటకము, గంధాలి, వరట. కండువ పర్యాయ పదాలు ఉత్తరానంగము, ఉత్తరీయము, బృహదిక, భైరవాసము, ఖండువ, సంయానము. కదులునది పర్యాయ పదాలు చలనము, కంపనము, కంప్రము, లోలము, చంచలము, తరళము, పరిప్లవము. కడ పర్యాయ పదాలు అంతరము, అంతము, చరమము, చివర, తుద. కనుబొమ్మ పర్యాయ పదాలు ఆవి, కూర్చిక, కోదండము, భ్రూవు, బొమ్మ. కండె పర్యాయ పదాలు కండియ, కండెన, కంకి, కంకెన, బెన్ను. కజ్జికాయ పదాలు కజాయము, కజ్జాయము, కజ్జియము, కజ్జము. కడిమి చెట్లు పర్యాయ పదాలు కదంబము, కర్ణపూరము, దూతగ్ని, బలిప్రియము, సువాసనము, సురభి. కన్య పర్యాయ పదాలు కన్నే, కుమారి, బాలిక, వధూటి, వృషలి, చిన్నది, పిల్ల. కడియము పర్యాయ పదాలు కటకము, వలయము, కడెము అనగా కిందివి రవ్వలు ముత్తములతో కూడినవి. కంకణము, ముంగారము, ముంగ, మురారి. కట్టాని గుండ్లు పర్యాయ పదాలు ముక్తావళి, ముక్తాహారము, ముత్యసరము, ముత్తేసరి, ముత్యాల దండ. కన్నీరు పర్యాయ పదాలు అశ్రువు, నేత్రాంబువు, రోదనము, అస్త్రము, అశ్రువు, బాష్పము. కన్ను పర్యాయ పదాలు అక్షి, చక్షుసు, చక్షువు, నేత్రము, నయనము, దర్శనము, దృక్కు, దృష్టి. కనుగ్రుడ్డు మరియు కనుప పర్యాయ పదాలు కనినీక, కామనీక, గోళము, సింగనాదము, నల్లగ్రుడ్డు, కంటిపాప, తారకము, తారము. కంద పర్యాయ పదాలు ఆర్మోఘ్నము, ఆర్మము, ఉల్లువు, ఓలము, కాలకచువు, ఓల్లము, కుష్ఠహంత, చిత్రదండకము, దూర్నామారి, మేఘనాశము, సూరణము, వజ్రముష్టి, వనకుండలి, నూరణము, కండూరము, కంఠీర.